సేవా రంగంలో గత 47 సంవత్సరాలుగా విశేష సేవలు అందిస్తున్న సేవా సంస్థ హేలాపురి లైన్స్ క్లబ్ 2024-25 సంవత్సరానికి గాను నూతన కమిటీ ప్రమాణ స్వీకారం న్యూ అశోక్ నగర్లోని హేలాపురి లయన్స్ మల్టీ సర్వీస్ సెంటర్లో జరిగింది. క్లబ్ ప్రస్తుత అధ్యక్షులు కేబీ రావు అధ్యక్షతన జరిగిన సభలో నూతన అధ్యక్షులుగా పివి రమణ, సెక్రటరీగా శంకు సురేష్, కోశాధికారిగా డి రమాదేవి ఎన్నికయ్యారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పూర్వపు విజయవాడ జిల్లా Lions governor, multiple council chairman Damerla Srisanthi నూతన కమిటీతో ప్రమాణం చేయించారు. కార్యక్రమంలో ఇంటర్నేషనల్ డైరెక్టర్గా ఎన్నిక కాబోతున్న పి సుభాష్ బాబు, జిల్లా నాయకులు doctor D Subbarao, L Venkateswararao, V Satyaswaroop, Kurma Srinivas, V Mallikarjunarao, doctor D Saraswathi, పూర్వపు గవర్నర్లు డాక్టర్ యార్లగడ్డ జగన్మోహన్ రావు, వి మురళీమోహన్ రావు తదితరులు పాల్గొన్నారు. బొల్లా సత్యనారాయణ వందన సమర్పణ చేశారు. వై సత్యనారాయణ సభా సంచాలకులుగా వ్యవహరించారు. నాట్యాచార్య హేమసుందర్, అభినయ నృత్యభారతి చిన్నారులు ప్రదర్శించిన కూచిపూడి నృత్య ప్రదర్శన అలరించింది. అనంతరం హేలాపురి లైన్స్ క్లబ్ అధ్యక్షులు పివి రమణ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహించి లయన్స్ క్లబ్ ప్రతిష్టను మరింత పెంచుతానని చెప్పారు.
సహకరించవలసిందిగా కోరుతున్నాను. బాబు గారిని కోరుతూ ఇన్స్టలేషన్ బులెటిన్.
రావు గారు, అలాగే ఎన్టీవీ
డాక్టర్ సుబ్బారావు గారికి కూడా సన్మానం చేసేవలసిందిగా కోరుతున్నాను.
ఎంజీఎఫ్లుగా డాక్టర్ జగన్మోహన్ రావు గారు, డాక్టర్ సుబ్బారావు గారు.
వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన వాళ్ళు ఆపమాకండి. కింద భోజనాలు లంచ్ ఏర్పాటు గారికి, ఆర్సీసీ, జెడ్సీసీ, బ్యాక్ మెంబర్స్.
ఇలా చూడండి సార్.
ఈరోజు హేలాపురి లయన్స్ క్లబ్కి నేను నూతన ప్రెసిడెంట్గా 2024-25 సంవత్సరానికి ఎలక్ట్ అవడం జరిగింది. ఈ సందర్భంగా హేలాపురి లయన్స్ క్లబ్ యొక్క ప్రతిష్ట ప్రభావాల్ని నూతన సంవత్సరంలో మరింత పెరిగే విధంగా అనేక కార్యక్రమాలు చేసి మరింత ఈ క్లబ్ యొక్క ప్రతిష్టను పెంచుతానని చెప్పేసి నా కుటుంబ సభ్యులతో సహా ఇక్కడ ఈ విధంగా నేను మాట్లాడటం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.
నిర్వహించాలని చెప్పి ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మన చిగురుపాటి వరప్రసాద్ గారు, విజయ్ కుమార్ రాజు గారు కలిసి మీరు కాబోయే డైరెక్టర్గా ఈ బాధ్యతను మీరు కౌన్సిల్ చైర్పర్సన్ గారితో మీ భుజస్కంధాల మీద ఉంచుకొని ముందుకు తీసుకెళ్తామని కోరారు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తాను, మన ఓన్ క్లబ్ ఈ విషయంలో అన్ని కార్యక్రమాలను ముందుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ ఇయర్ మెక్సికోలో జరిగే కన్వెన్షన్కి ఈ సంవత్సరం నవంబర్లో నేను నామినేషన్ ఫైల్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నన్ను ఎన్నుకునేది మెక్సికోలో. అక్కడికి వీలైనంత మంది ఎక్కువ మంది మన సభ్యులు రావాలని కోరుకుంటున్నాను.
లాంగ్ లైన్ మెంబర్స్ చాలా మంది వచ్చినారు. లయనిజంలో చేరాలంటే ఇది మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తేనే కానీ మీరు చేరలేరు. అందుకనే నిజంగా ఈ కార్యక్రమాన్ని చూసి ఎవరైనా ఉత్సాహపడితే మా రాబోయే ప్రెసిడెంట్ గారు చెప్తే మిమ్మల్ని మా క్లబ్లో చేర్పించుకునే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా రాబోయే ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు మరిన్ని కార్యక్రమాలు చేసి మన క్లబ్ ప్రతిష్ట నిలబెడతారని కోరుకుంటూ thank you, thank you very much.
C4లో ఉండగా వైఎస్ఎన్ నేను అందరం కలిపి ఒకే రోజు జాయిన్ అయ్యాం. మురళీమోహన్ రావు మమ్మల్ని ఇక్కడ జాయిన్ చేయడం, అట్లాగే వైఎస్ఎన్ నేను కో ఆర్సీగా చేసాం ఇక్కడే. నేను నవ్వుతా రామోజీరావు గారు రామోజీరావు గారు అంటూ ఉంటాం మా వైఎస్ఎన్. అట్లాగే ఈ కొత్త టీంకి నా అభినందనలు తెలియజేస్తూ, మా క్లబ్ కాబట్టి అది మా క్లబ్ తప్పనిసరిగా బాగానే చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కొత్తగా అపాయింట్ అయిన మా ప్రెసిడెంట్ గారు కూడా నా ఫ్రెండ్. ఈ బిఎస్ఎన్ఎల్ మొత్తం వీళ్ళంతా మీరే ఒక క్లబ్ పెట్టేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ పరిచయం చేసిన దాంట్లో ఇంకొంచెం ఒక 10 మంది చేస్తుంటే ఒక క్లబ్.